హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఏం అవసరం లేదండి, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండే కంపల్సరీగా ఉంటాయండి. ఒక్క గ్లాస్ బియ్యం లేదా ఒక కప్ బియ్యం. ఈ ఒక్క కప్పు బియ్యం ఉంటే పిల్లలు వచ్చేసరికి 5 మినిట్స్ అంటే అన్నీ రెడీ చేసుకుంటే 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఒక కప్పు బియ్యం ఉంటే చాలండి, పిల్లలు ఇష్టంగా తినే స్నాక్ రెడీ అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఎప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి, నేనైతే ఒక కప్పు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. అరగంట నానబెడితే సరిపోతుందండి. ఆ అరగంట పెట్టుకునేలోపు ఆ కప్పు బియ్యానికి 2 గడ్డలు బంగాళదుంపలు తీసుకున్నానండి. అది మీడియం సైజువి. వీటినైతే బాగా ఉడకపెట్టుకొని చూడండి, వేలుతో అలా అంటే తొక్కొచ్చేటట్టు తీసేసుకున్నాను, సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఆ తోలంతా తీసేసి స్మాష్ చేసేసుకుందాము. ఇలా స్మాష్ చేసుకుందాం చూపించిన విధంగా. ఇప్పుడు దీన్ని ఇందాక మనం నానబెట్టిన బియ్యాన్ని మనము వాటర్ లేకుండా మిక్సీ బౌల్లోకి వేసుకున్నాం కదా, అదే మిక్సీ బౌల్లో బియ్యంతో పాటు కొంచెం బంగాళదుంప మనం వేసుకునే కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనకి స్మూత్ బ్యాటర్ వచ్చేలాగా చూడండి, ఇలా బ్యాటర్ వచ్చేలాగా కలుపుకుందాము. కన్సిస్టెన్సీ ఎలా రావాలి అని అంటే మనం పునుకులు వేసుకునే కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇంకొకటి ఏంటి అని అంటే బంగాళదుంప ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకుని వాటర్ వేసుకోకుండా కూడా ఉండొచ్చు. ఒకసారి అలా కూడా చేయండి. నేనైతే ఎంత హాఫ్ గ్లాస్లో హాఫ్ వేసుకున్నాను అంతే. తర్వాత అయితే ఒక టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకుందాం. చూడండి, కలిసిపోయేంత వరకు టేస్ట్ సాల్ట్ మొత్తము కలిసిపోయేటట్టు కలుపుకొని ఇప్పుడు నేను చేతితో చూపిస్తాను చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇవన్నీ చేసుకుంటూనే పక్కన బాండీ పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నానండి. ఇది బాగా బాండీ పెట్టాక బాగా హైలో ఉంచుకోండి. బాగా నూనె కాగాక సిమ్లో పెట్టుకొని ఇలా చిన్న చిన్న పునుగులాగా వేసేసుకోండి. ఒక 2 నిమిషాలు కదిలించకుండా ఉండండి. వెంటనే కదిలించినా ఏం కాదండి, చాలా అసలు పొంగి మనం చిన్న చిన్నవి వేసినా కానీ పొంగి ఎంత చక్కగా వస్తాయో చూడండి. ఒక 5 మినిట్స్కి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. పునుగులు కంటే ఎక్కువగా టేస్ట్ ఉంది, ఎందుకంటే కొంచెం బంగాళదుంప యాడ్ అయింది కదా, టేస్ట్ అద్దరిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, పిల్లలు వచ్చేసరికి ఈ స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలు వావ్ అనకపోతే అప్పుడు అనండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. బాయ్ బాయ్ అండి.